జస్ట్ ఇప్పుడే ఒక జోక్ చూశాను, ఎవరో పంపించారు. ఆ జోకుని మీకు కూడా వినిపిద్దాము అని అనిపించింది.
ఈరోజు సతీష్ కుమార్కున్న విలువ, సతీష్ కుమార్కున్న గౌరవము, సతీష్ కుమార్కున్నటువంటి కల్వరి టెంపుల్ సంఘము సతీష్ కుమార్ యొక్క తెలివితేటల వల్ల కాదు. మరి సతీష్ కుమార్ పట్టుకొని ధ్యానిస్తున్న, బోధిస్తున్న జీవము కలిగిన గ్రంథము.
విన్నారు కదా, ఈరోజు సతీష్ కుమార్కు ఉన్న విలువ, గౌరవము, సతీష్ కుమార్కు ఉన్న ఇంకేంటేంటో చెప్పి అవన్నీ సతీష్ కుమార్ గారి తెలివితేటలు కాదంట, సతీష్ కుమార్ గారు పట్టుకున్న జీవగ్రంథం బైబుల్ అంట. ఇది కాదు జోక్ అంటే, జోక్ ఆఫ్ the year కాదు, జోక్ ఆఫ్ the millennium ఇది. సతీష్ కుమార్కున్న ప్రతిదీ ఈరోజు కేవలం తన వాక్చాతుర్యం, కేవలం తాను కల్పించి చెబుతున్న కల్పనా కథలు. దశం భాగాన్ని సంపాదించే విషయంలో వినూత్నమైన దారులు కనిపెట్టాడు కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడు సతీష్ కుమార్. అంతే తప్ప సతీష్ కుమార్కి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్కి ఏమాత్రం సంబంధం లేదు. ఎలాగైతే క్రైస్తవేతరులు క్రైస్తవ్యాన్ని విమర్శించడానికి బైబిల్నే వాడుకుంటారో, బైబిల్లో ఉన్న వచనాలనే మాట్లాడుతుంటారో, అలాగే బైబిల్నే పట్టుకొని బైబిల్లో ఉన్న సందర్భాలని తన స్వార్థం కోసం వక్రీకరించి వాడుకుంటున్నటువంటి వ్యక్తి సతీష్ కుమార్. అలా కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదించాడు. ఈరోజు సతీష్ కుమార్కు ఉన్న గౌరవం కానీ, ఘనత కానీ, కీర్తి ప్రతిష్టతలు కానీ, సతీష్ కుమార్ సంపాదించిన ప్రతి రూపాయి కానీ బైబిల్ను అడ్డు పెట్టుకొని సంపాదించిన తప్ప బైబిల్లో ఉన్న సత్యాన్ని ప్రకటించి కాదు. ఈరోజు సతీష్ కుమార్ కలిగి ఉన్న ప్రతి దానికి కారణం కేవలం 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 ఆయన తెలివితేటలే. బైబిల్లో ఉన్న సందర్భాలను తీసుకొని కల్పనా కథలకు ఆపాదించేటువంటి తన తెలివితేటలు మాత్రమే ఈరోజు సతీష్ కుమార్ కలిగి ఉన్న ప్రతి దానికి కారణం.